హాయ్ అండి, welcome back to Harini Mohan channel. ఈరోజు మనం నాటుకోడి పులుసు చేద్దామండి. అది నేను నా స్టైల్లో నేను ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను. నచ్చితే కనుక మీరు కూడా లైక్ చేసి ఫాలో అవ్వండి. ముందుగా నాటుకోడి తీసుకున్నాం కదా, శుభ్రంగా కడిగి పెట్టుకొని పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి కాసేపు పక్కన పెట్టుకుందామండి. కొంచెం పసుపు ఉప్పు ముక్కలకి పడుతుంది కదా, అది టండర్గా ఉంటుంది. పీస్ అనేది విడిపోకుండా పీస్ పీస్ లాగానే ఉంటుంది. ఈ నాటుకోడి ఏంటనేది జస్ట్ లైక్ మటన్ కదండి, పీస్ అనేది గట్టిగా ఉంటుంది. నార్మల్ కోడిలా ఉండదు కదా, నార్మల్ కోడిలా ఉండదు, గట్టిగా ఉంటుంది. కాబట్టి మనం కుక్కర్లో చేసేసుకుందాం. దీనికి నేను బిర్యానీ సామాన్లు వేసుకున్నానండి. లవంగాలు, యాలకులు, ఆకు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అది బాగా ఫ్రై కానిద్దాము. నాటుకోడి పులుసు మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు. అది ఆనియన్స్ అన్ని బాగా మగ్గిన తర్వాత, ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నార్మల్గా, ఇంకా డిఫరెన్స్ ఏం లేదండి. నేనైతే ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అవి వేసి చేస్తున్నాను. నార్మల్గా ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా. ఇదైతే పక్కన నానబెట్టి ఉంచాం కదా చికెన్, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ అందులో వేసేసుకుంటున్నాము. పక్కన మ్యాగ్నేట్ చేసి ఉంచడం వల్ల ఏంటంటే పీస్ అనేది టేస్ట్గా ఉంటుందండి. దానికి ఉప్పు అంతా పడుతుంది కదా, ఉప్పు, ఆయిల్, పసుపు అంతా పట్టిన తర్వాత ఈ పీసెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత మనం కాసేపు అలాగే కుక్ చేసేద్దాము. అందులో ఉన్న వాటర్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో వాటర్తో. ఆ వాటర్ కూడా మగ్గినిచ్చేద్దాం. మొత్తానికి వాటర్ ఇంకిపోయేదాకా మనం దాన్ని కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే పీస్ అనేది తండర్గా ఉంటుందండి, విడిపోకుండా పీస్ సాఫ్ట్గా ఉంటుంది. ఆయిల్ అది వేసి నానబెట్టడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి ఎగిరిపోయిన తర్వాత దీనిలో టమాటాలు వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాము. కారం అది వేసేసుకుందాము. సరిపడా కారం వేసుకోండి, మీకు మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకుని. నాన్ వెజ్లో కొంచెం కారం వేస్తే బాగుంటుంది. పిల్లలు గట్రా ఉన్నారంటే చూసుకొని వేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయల చీలికలు, సాల్ట్ ఇందాక కూడా వేసుకున్నాం కదా ముందుగానే, సరిపడేంత సాల్ట్ వేసుకుని చికెన్ మసాలా వేసుకుని ఫ్రై కానిద్దాము, బాగా మగ్గనిద్దాము.
వాటర్ కూడా వేసేసుకుందామండి. ముందంతా మగ్గిన వాటర్ కదా, పులుసు కోసం మన గ్రేవీ కోసం కావాలి కదా వాటర్. గ్రేవీ కోసం వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసేసుకొని కుక్కర్లో మూత పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ రానిద్దామండి. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి చికెన్ కుక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదేంటంటే పుల్కాస్ కానీ చపాతీస్ కానీ ఈవెన్ రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఫస్ట్ టైం ఇలా చేశాను, నాకైతే బాగా వచ్చింది. కుక్ అయిపోయిన తర్వాత పులుసు కోసం కొంచెం వాటర్ వేసుకొని కాసేపు దగ్గరగా మరగపెట్టుకుందాము. కుక్ అయితే అయిపోయింది కదా, కొంచెం చిక్కగా దగ్గరగా మరగపెట్టుకున్నాము. దీని మీద కొంచెం కొత్తిమీర అది చల్లుకొని సర్వ్ చేసుకుంటే రెడీ, నాటుకోడి పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. తప్పకుండా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. Yummy yummy chicken pulusu. Thank you for watching. Thank you for watching అండి. బాయ్.